అపోస్తలుల కార్యములు
అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 27వ వచనము నుండి 36వ వచనం వరకు.
2వ అధ్యాయము 27వ వచనము నుండి 36వ వచనము వరకు. నీవు నా ఆత్మను
నీవు నా ఆత్మను
పాతాళములో విడిచిపెట్టవు,
పాతాళములో విడిచిపెట్టవు,
నీ పరిశుద్ధుని
నీ పరిశుద్ధిని కుళ్ళు పట్టనీయవు,
కుళ్ళు పట్టనీయవు, నాకు జీవ మార్గములు తెలిపితివి,
నాకు జీవ మార్గములు తెలిపితివి.
నీ దర్శనం అనుగ్రహించి
నీ దర్శనం అనుగ్రహించి
నన్ను ఉల్లాసముతో నింపెదవు,
నన్ను ఉల్లాసముతో నింపెదవు.
సహోదరులారా,
సహోదరులారా,
మూల పురుషుడగు దావీదును గూర్చి
మూల పురుషుడగు దావీదును గూర్చి
మీతో నేను ధారాళముగా మాటలాడవచ్చును.
నేను ధారాళంగా మాట్లాడవచ్చును.
అతడు చనిపోయి సమాధి చేయబడెను. అతని సమాధి
అతని సమాధి నేటి వరకు మన మధ్య
నేటి వరకు మన మధ్య ఉన్నది. అతడు ప్రవక్తయై ఉండెను గనుక
అతడు ప్రవక్తయై ఉండెను గనుక
అతని గర్భఫలములో నుండి
అతని గర్భఫలములో
అతని సింహాసనము మీద
అతని సింహాసనము మీద
ఒకని కూర్చుండబెట్టుదును
ఒకని కూర్చుండబెట్టుదును
అని దేవుడు
అని దేవుడు
తనతో ప్రమాణపూర్వకముగా
తనతో ప్రమాణపూర్వకంగా
ఒట్టు పెట్టుకుని సంగతి
ఒట్టు పెట్టుకున్న సంగతి అతడెరిగి
అతడెరిగి క్రీస్తు పాతాళములో
క్రీస్తు పాతాళములో విడువబడలేదనియు
విడువబడలేదనియు ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు
ఆయన శరీరము కుళ్ళిపోలేదనియు
దావీదు ముందుగా తెలుసుకుని
దావీదు ముందుగా
ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను.
ఆయన పునరుత్థానమును గూర్చి చెప్పెను.
ఈ యేసును
యేసును
దేవుడు లేపెను.
దేవుడు లేపెను.
దీనికి మేమందరము సాక్షులము.
దీనికి మేమందరము సాక్షులము.
కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి
కాగా ఆయన దేవుని కుడిపార్శ్వమునకు హెచ్చింపబడి
పరిశుద్ధాత్మను గూర్చిన
పరిశుద్ధాత్మను గూర్చిన వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచునున్న దీనిని కుమ్మరించి ఉన్నాడు.
వాగ్దానమును తండ్రి వలన పొంది మీరు చూచుచు వినుచునున్న దీనిని కుమ్మరించియున్నాడు. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు,
దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు.
అయితే అతడిట్లనెను,
అయితే అతడిట్లనెను,
నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద
నేను నీ శత్రువులను నీ పాదముల క్రింద
పాదపీఠముగా ఉంచు వరకు
పాదపీఠముగా ఉంచు వరకు
నీవు నా కుడిపార్శ్వమున
నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండమని
కూర్చుండుమని ప్రభువు నా ప్రభువుతో చెప్పెను.
ప్రభువు నా ప్రభువుతో చెప్పెను.
మీరు సిలువ వేసిన
మీరు సిలువ వేసిన ఈ యేసునే
ఈ యేసునే దేవుడు ప్రభువుగాను
దేవుడు ప్రభువుగాను
క్రీస్తుగాను నియమించెను.
క్రీస్తుగాను నియమించెను.
ఇది ఇశ్రాయేలు వంశమంతయు
ఇది ఇశ్రాయేలు వంశమంతటియు
రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను.
రూఢిగా తెలుసుకునవలెనని చెప్పెను.
చెప్పాను.